Hi everyone, welcome to Tanvith Creations. ఈరోజు నేను మీతో కొన్ని సత్యనారాయణ వ్రతం చేయించాలా అనుకున్నప్పుడు మనం ఇంట్లో తీసుకోవాల్సిన నియమాలు, పాటించాల్సిన పద్ధతులు కొన్ని షేర్ చేద్దాం అనుకుంటున్నాను. If you haven't subscribed my channel, please do subscribe. So thank you. Let's get into the content. So మేము లాస్ట్ మంత్ చేయించాం సత్యనారాయణ వ్రతము. అప్పటికి నాకు కొన్ని తెలియకుండా ఉండే, అప్పుడు కొన్ని తెలుసుకున్నాను. ఇంకా నిన్న మాడపడుచు వాళ్ళ ఇంట్లో నవగ్రహ హోమము మరి సత్యనారాయణ వ్రతం ఉన్నింది. సో అప్పుడు అక్కడికి వెళ్ళినాము. పిల్లల్ని రెడీ చేసుకొని అక్కడికి వెళ్ళి తినడానికి లేట్ అవుతుంది కదా అని చెప్పేసి వాళ్ళు లేచే టైంలోనే నేను ఉప్మా చేసేసి ఇలా రెడీ చేసి పక్కన పెట్టేశాను పిల్లల కోసము. ఉప్మా చేసి తినేసి ఇంకా పిల్లలు లేస్తూనే వాళ్ళకి స్నానాలు చేయించేసి తినిపించేసి ఆ లోపల మేము రెడీ అయిపోయి బయలుదేరిపోయినాము. ఈరోజేమో ఫుల్ క్లైమేట్ అంతా ఫుల్ క్లౌడీగా వర్షం వచ్చేలాగా ఉన్నింది. సో అలానే బైక్లో వెళ్ళిపోయినాం మేము. అక్కడికి వెళ్తూనే అప్పటికి జస్ట్ కొద్దిగా స్టార్ట్ చేసి ఉన్నిన్నారు వాళ్ళు పూజ. సో మనము మన ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేయించాలా అనుకున్నప్పుడు మనం లాస్ట్ టైం చికెన్ తినింటాం కదా, నాన్ వెజ్ ఏమైనా తిన్న తర్వాత మన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క వస్తువు క్లీన్ చేసుకోవాలి. లైక్ మన డోర్స్ కానీ, ఫ్లోర్ కానీ, లేదా మన బట్టలు, మాచిపోయిన బట్టలు ఏవి లాంటివి మనం ఇంట్లో ఉండకుండా అన్నీ క్లీన్గా వాష్ చేసుకోవాలి పూజ చేయాలనుకున్నప్పుడు. ఈవెన్ పాతకాలంలో గోడలన్నీ క్లీన్ చేసేవాళ్ళంట. ఒకవేళ మనం ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో అలా చేయనప్పుడు మేము ఏం చేసామంటే జస్ట్ తడి బట్ట తీసుకొనేసి వాల్స్ అన్నీ తుడిచేసినాం. సో ఇలా అది ఒక్కటి. నెక్స్ట్ పూజలో కూర్చునే భార్యాభర్తలు, అలానే అట్లీస్ట్ భార్యాభర్తలు కొత్త కొత్త బట్టలు ఎలానో తీసుకుంటాం కదా, అలా కాకుండా పూజకి అటెండ్ అయ్యేటప్పుడు కూడా వేసుకున్న బట్టలు వాష్ చేసిన తర్వాతనే మనం కట్టుకొని వెళ్ళాలన్నమాట. అలా మాచిపోయిన బట్టలు అస్సలు వేసుకొని సత్యనారాయణ వ్రతానికి వెళ్ళకూడదు. ఇంకొకటి థర్డ్ పాయింట్, మనం కథకి కూర్చున్నప్పుడు ఒక్కసారి కూర్చున్న తర్వాత 5 కథలు అయిపోయే వరకు లేవకూడదంట. సో మన చేతిలో అక్షింతలు పూలు ఎలా అయితే పట్టుకొని కూర్చొని ఉంటామో అవి అలానే పట్టుకొని 5వ కథ అయిపోయిన తర్వాత మనం ఆ పూజ నుంచి నేర్చుకున్నటువన్నీ అవన్నీ మనసులో పెట్టుకొని దేవుడికి మనం అప్పుడు వేస్తే మనం కరెక్ట్గా అటెండ్ అయినాం. ఇంకొకటి ఏమంటే మనకు ఎవరినైనా పిలిచినప్పుడు కానీ మనం పిలిచిన వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి భోజనాలు కడుపు నిండా తినిపెట్టి పంపాలి. అలానే సో అలానే మన ఇంటికి ఎవరన్నా వచ్చినప్పుడు వాళ్ళకి ఫుడ్ చేసి పెట్టి పంపాలా. ఇంకొకటి ఏమంటే మనకి ఎవరైనా సత్యనారాయణ వ్రతానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎంత పేదటి వాళ్ళు, ఎంత ఉన్నవాళ్ళు అన్నది కాదనమాట. మనం అక్కడ అటెండ్ అయిన తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత అక్కడ ఇచ్చి ప్రసాదం తిన్న తర్వాతనే మనం వెళ్ళిన పూజ యొక్క ప్రతిఫలం మనకు దక్కుతుందంట. అక్కడ ఇచ్చిన ప్రసాదాన్ని మనం అస్సలు వద్దనకూడదు. ఇంకా తీసుకెళ్ళి నలుగురికి పంచి పెడితే చాలా మంచి జరుగుతుంది. ఇది నాకు తెలియదు ఇంతకుముందు, నేను మా ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేసినప్పుడు మాత్రం నాకు తెలిసింది. సో నిన్న వెళ్ళినప్పుడు మేము పిల్లలకు కూడా తినిపించామన్నమాట. సో ఇదొకటి. ఇంకొకటి నేను విన్నది మృత్యుంజయ హోమం. యాక్చువల్గా మన లైఫ్లో ఎవ్రీ 30 ఇయర్స్కి ఒకసారి అది దోషం ఉంటుందంట. అటువంటి వాళ్ళు మనం మన లైఫ్లో ఎప్పుడన్నా కానీ మృత్యుంజయ హోమాన్ని జరిపిస్తే చాలా మంచిదంట. ఎందుకంటే ఏదన్నా వరస్ట్ సిచ్యువేషన్స్లో కూడా మనం బ్రతకము అన్న టైంలో కూడా ఈ పూజ చేపించడం వల్ల ఉన్న దోషాలు పోయి ఎక్కడో ఒక 0.0% 1తో బతికే ఛాన్స్. సో హోప్ మీ అందరికీ. అండ్ ఇంకొకటి, పూజ చేసిన తర్వాత మనము వస్తువులని ఏదన్నా నీరు పారే బావిలో కానీ ఏదన్నా నదిలో కానీ వేస్తే మంచిది. ఎక్కడంటే అక్కడ తొక్కే ప్లేసెస్లో అస్సలు వేయకూడదు. అండ్ పూజ చేసిన తర్వాత కొన్ని డేస్ అంటూ మనం నాన్ వెజ్ని మళ్ళీ టచ్ చేయకూడదు. అది కూడా మీరు మీ స్వామితో కనుక్కోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్కరు 11 డేస్ 21 అలా ఫాలో అవుతారు. మేము 41 డేస్ ఫాలో అయినాం. Hope you all like my video. Thank you.